బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో డోన్ నియోజకవర్గం.
అంటే ఇది ఒక సైలెంట్ కిల్లర్. అసెంబ్లీలో తాను మాట్లాడే తీరు వ్యూహాత్మకంగా ఉంటుంది.
బాబు వచ్చా జాబు వచ్చా అని ఇక్కడి నుంచి రావాలి అధ్యక్ష. వాళ్ళేం మాట్లాడుతున్నారు అధ్యక్ష? అధ్యక్ష అసలు జాబు.
జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి పథకాలు ఒకవేళ కనుక ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి రోసే గారి కనుక ఉన్నట్లయితే చేతుల పైకి ఎత్తేవాడు. ఆర్థిక శాఖ మంత్రి ఉంటూ ప్రత్యేకించి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి పథకాల డబ్బులు మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ మొత్తాన్ని జనరేట్ చేసుకుని పూర్తి స్థాయిలో పబ్లిక్ చేరవేయడానికి జగన్ గారు ఎంత శ్రమ పడ్డారో అంత సమానంగా బుగ్గన రాజేంద్ర రెడ్డి.
నిర్వర్తించడానికి.
ఎందుకంటే రోసే గారే చేయలేడండి.
ఉమ్.